Hello hello friends, welcome back to my channel. మేమైతే ఇవాళ ఎమరల్డ్స్కి మంచిగా లంచ్కి వెళ్ళామండి. నిజంగా ఆర్గానిక్ ఫుడ్ తిన్నంత ఆనందం, సంతోషం ఇంకొకటి ఉండదు కదా. అంటే గిల్ట్ ఫ్రీగా తినడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం అనమాట. అది ఎమరల్డ్స్ వాళ్ళకే చెందుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు ఇంత హైజీన్గా, ఇంత కెమికల్ ఫ్రీగా ఫుడ్ ఎట్లా ప్రొవైడ్ చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. సో వీళ్ళ లంచ్లో ఏమేమి ఉన్నాయంటే ఒక మంచి స్వీట్ ఉంది, బెల్లపన్నము అండ్ టమాటో పచ్చడి, కొన్ని చెక్కలు పెట్టారనమాట. సూపర్ ఉండే చెక్కలు కూడా అల్టిమేట్ అసలు. అండ్ ఫ్లేవర్డ్ రైస్ సూపర్ అంటే సూపర్ ఉండిందండి, అస్సలు ఆయిల్ అనేదే లేదు అందులో. అండ్ పన్నీర్ కర్రీ అయితే అద్భుత, పన్నీర్ ఫ్రెష్నెస్ ఉంది అసలు, చెప్పడానికి అసలు ఇది లేదనమాట. అండ్ మంచి రెడ్ రైస్ అండి, ఇది మీకు ఎలా కనబడుతుందో వీడియోలో తెలియదు కానీ సూపర్గా రెడ్ రైస్ అనమాట. రెడ్ రైస్తో పాటు వైట్ రైస్ కూడా అవైలబుల్గా ఉండింది. వైట్ రైస్ కూడా మంచిగా అంటే మంచి క్వాలిటీతో ఉండిందనమాట. దీంతో పాటు ఒక పప్పు, ఆకుకూర పప్పు, గోంగూర పప్పు ఇచ్చారనమాట. సూపర్ టేస్ట్ గోంగూర పప్పు కూడా పుల్ల పుల్లగా అబ్బా భలే ఉంది. చింతపండు వేయలేదు, చింతపండు వేయకుండా చేశారు. అండ్ సాంబార్ అదిరిపోయింది. ఇవన్నీ కూడా న్యాచురలీ గ్రోన్ వెజిటేబుల్స్తో చేసిన ఐటమ్స్ అనమాట. అసలు పెస్టిసైడ్స్ అనేటివి ఉండవు. అండ్ రసం ఇది, అండ్ కర్డ్. అసలు పుల్లటి కర్డ్ తిని ఎన్ని రోజులైందో అనిపించింది నాకు నిజంగా. నేను నా ప్లేట్లో నేను తిన్నవన్నీ పెట్టి చూపిస్తున్నాను అనమాట. మంచి పచ్చడి తిన్నా, చెక్కలు తిన్నా, స్వీట్ తిన్నా, రెడ్ రైస్ తిన్నానండి. భలే అనిపించింది రెడ్ రైస్ తింటుంటే. అండ్ మనం ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్తే ఇట్లా హెవీ హెవీగా అనిపిస్తుంది కదా, అసలు ఫుల్ వేడిగా ఉంది, కాలుతోంది నాకు చెయ్యి, అందుకే కొంచెం మెల్లమెల్లగా తింటున్నాను. సో పన్నీర్తో తినేసాక నెక్స్ట్ పచ్చడితో తిన్నాను. సో మనం ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్తే హెవీ హెవీగా ఉంటుంది కదండి, అస్సలు లేదు అలాగా. చాలా హాయిగా చాలా ప్రశాంతంగా ఉంది. తర్వాత కొంచెం రైస్లో పప్పు కలుపుకున్నాను అనమాట. అండ్ కొంచెం రైస్లో పెరుగు విత్ టమాటో పచ్చడి తిన్నాను. అద్భుత అనిపించింది నిజంగా. ఒక వరం అండి ఇట్లా తినడము అనేది. ఎంత హైజీన్గా ఉంది అంటే ఫుడ్ అండ్ హెల్దీ కూడా. వీళ్ళు ఈ రైసెసే యూజ్ చేస్తారంట ఎక్కువ మటుకి, నైంటీ నైన్ పర్సెంట్ ఇవే రైసెస్. అండ్ వీళ్ళు యూజ్ చేసే వెజిటేబుల్స్ కూడా అన్నీ వీళ్ళ దగ్గర న్యాచురలీ గ్రోన్ అండ్ పక్కనున్న మనకి హైదరాబాద్లో నియర్గా ఉన్న ఫార్మ్స్ దగ్గర నుంచి న్యాచురల్గా ఉండే వెజిటేబుల్స్ మాత్రమే తీసుకొస్తారంట. చాలా తృప్తిగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి. ఈ లంచ్ మనకి బంజారా హిల్స్ అండ్ అశోక్ నగర్లో ట్వెల్వ్ టు టూ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఎలా అనిపించిందో.